హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ముందుగా మనం బెండకాయలను, టమాటాలను, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బెండకాయలను వేసి జిగురు వేయే వరకు గోలనివ్వాలి. అవి గోలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కడా మరో కడాయి పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మిర మిరపగింజలు వేసి గోలనివ్వాలి. అవి గోలిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి గోలనివ్వాలి. అవి గో అవి గోలడానికి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి గోలనివ్వాలి. అవి గో అవి గోలిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం, పచ్చి ధనియాల పొడి వేసి గోలనిచ్చి తర్వాత పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి టమాటాలు వేసి గోలనివ్వాలి. అవి ఉడి టమాటా గో ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలను వేసి కలిపి ఉప్పు వేసి రుచికి తగ్గ ఉప్పు ఉప్పు వేసి మూత పెట్టుకోవాలి. మళ్ళీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఉడకనివ్వాలి. అంతే, టేస్టీ టేస్టీ టమాటా బెండకాయ కర్రీ రెడీ. ప్లీజ్ మరిన్ని వీడియోస్ కోసం నా channel B B B P B vlogs and వంటలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.